దేశవ్యాప్తంగా మరోసారి భారత్ బంద్ అయితే ప్రకటిస్తున్నాయి రైతు సంఘాలు. దీంతో స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులు, రహదారులు ఇవన్నీ కూడా క్లోజ్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఎప్పుడు ఈ బంద్ అనేది నిర్వహిస్తారు, వీటన్నిటి కూడా ఈ వివరాలు ఎవడో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా రైతుల సమస్యల పరిష్కారానికి కోరుతూ మనకి వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెలలో బంద్ను చేపట్టనున్నట్లు భారత కిసాన్ యూనియన్ అధికారి ప్రతినిధి రాకేష్ టికాయత్ గారు తెలిపారన్నమాట. ఈ బంద్ అనేది ఆయన బుధవారం ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తేదీని అనౌన్స్ చేయడం జరిగింది. పంటలకు కనీస మద్దతు ధర లభించడం లేదు. అసలు ఈ విషయానికి కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఎంఎస్పికి చట్టబద్ధత ఏది? ఇదే కాదు, రైతులకు సంబంధించిన చాలా విషయాలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆయన అయితే విమర్శించారు. అలాగే దేశంలో నిరుద్యోగం, అగ్నివీర్ పథకం, పెన్షన్ పథకాల్లో సమస్యలున్నాయని, వీటిని కేంద్రం గాలికి వదిలేస్తుందని ధ్వజమెత్తారు. వీటన్నిటికంటే కేంద్రం దృష్టికి తీసుకెళ్ళడానికి భారత్ బంద్ చేపడుతున్నామని వెల్లడించారు. ఈ బంద్లో సంయుక్త కిసాన్ మోర్చాతో పాటు అన్ని రైతు సంఘాలు పాల్గొంటాయని టికాయత్ తెలిపారు. ఇక ఫిబ్రవరి 16వ తేదీన రైతులు తమ పొలాలకు వెళ్లకుండా నిరసన తెలుపుతారని పేర్కొన్నారు. ఈ బంద్లో రవాణా రంగం కార్మికులతో పాటు ఇతర వర్గాల వాళ్ళు కూడా పాల్గొని ఉండాలని విజ్ఞప్తి అయితే చేశారనమాట. దీంతో ఫిబ్రవరి 16వ తేదీన మనకి బ్యాంకులు ఉంటాయి మ్యాక్సిమం. ఎందుకంటే భారత బంద్ అనేది స్కూల్స్, కాలేజీలు, హైవేలు ఇతర ఇతర ఉంటాయి కాబట్టి అవైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఆగిపోయే అవకాశం అయితే ఉంది. సో ఇది ప్రజెంట్ భారత బంద్ సంబంధించిన అప్డేట్.